Hi friends, welcome to Tejaswi Academy. త్వరలో అంటే నవంబర్ రెండు వేల ఇరవై ఐదులో RRB గ్రూప్ D exam జరగనుంది. దానికోసము ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఇవ్వమని చెప్పి స్టూడెంట్స్ అడుగుతున్నారు. దాంట్లో భాగంగా మనం ఈ RRB గ్రూప్ D exam జరిగే వరకు మన మన ఛానల్లో జనరల్ అవేర్నెస్ అలాగే జనరల్ సైన్స్ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాము. మా ఛానల్ కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటాయి. తప్పనిసరిగా మనము ఈ అక్టోబర్ నవంబర్ ఈ సిక్స్టీ డేస్లో కూడా ఈ బిట్స్ అయితే వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది అన్నమాట. రెగ్యులర్గా ఏ వీడియో కూడా మిస్ అవ్వకుండా ఉండాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లో మనం ఈ వీడియోలో ముప్పై జనరల్ అవేర్నెస్ అలాగే లేదా కరెంట్ అఫైర్స్ అయితే మనం డిస్కస్ చేద్దాం. ఇవి ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి very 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 important bits. Next first question, September పన్నెండు రెండు వేల ఇరవై ఐదున నేపాల్ యొక్క తొలి మహిళా ప్రధానమంత్రిగా ఎవరు నియమితులయ్యారు? సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదున నేపాల్ యొక్క తొలి మహిళా ప్రధానమంత్రిగా ఎవరు నియమితులయ్యారంటే correct answer option B Sushila Karki. ఇంతకుముందు ఎవరైతే నేపాల్ ప్ర ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారో తొలి మహిళా ప్రధాన న్యాయమూర్తి కూడా ఈమె, ఈ సుశీలా కర్కి గారు నేపాల్ యొక్క తాత్కాలిక ప్రధానిగా నియమితులయ్యారు. అలాగే తొలి మహిళా ప్రధానిగా కూడా నిలిచారనమాట. సారీ ఫ్రెండ్స్. నెక్స్ట్, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ప్రారంభమైన మిజోరాం యొక్క తొలి రైల్వే కనెక్షన్ పేరు ఏమిటి? ఇటీవల మిజోరాంలో ఒక రైల్వే కనెక్షన్ అయితే ప్రారంభించడం జరిగింది. దాని పేరు option B Bairabi Sairang line. Bairabi Sairang line అనేది ఇటీవల మిజోరాంలో ప్రారంభించబడింది. అక్కడ మిజోరాంలో తొలి రైల్వే కనెక్షన్ అనమాట ఇది. నెక్స్ట్, సెప్టెంబర్ తొమ్మిది నుంచి పదహారు మధ్య భారతదేశంలో పర్యటించిన మారిషస్ ప్రధాని డాక్టర్ నవేంద్ర చంద్ రామ్ గులాం వంశపారంపర్య మూలాలు భారతదేశంలో ఏ రాష్ట్రానికి చెందినవి? ఇటీవల మారిషస్ ప్రధాని నవీన్ చంద్ర రామ్ గులాం భారతదేశంలో పర్యటించారు. మొత్తం అతను ఎనిమిది రోజుల పర్యటన కాను భారతదేశంలో పర్యటిస్తున్నారు. అతను సెప్టెంబర్ తొమ్మిదిన అయితే వచ్చారు. సెప్టెంబర్ పదహారు వరకు భారతదేశంలో ఉంటారు. అయితే ఇతను పూర్వీకులు భారతదేశంలో బీహార్ రాష్ట్రానికి చెందినవారు అనమాట.
నెక్స్ట్, ఫిచ్ రేటింగ్ సంస్థ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో భారతదేశ జీడిపి వృద్ధి అంచనాను ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కోసం ఎంత నుండి ఎంతకు సవరించింది? ఇటీవల ఫిచ్ రేటింగ్ సంస్థ భారతదేశ ఆర్థిక వృద్ధి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఇంతకుముందు ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఉంటుందని చెప్పబడింది. ఇప్పుడు దాన్ని సెవెన్ పాయింట్ టూకి అయితే పెంచడం జరిగిందనమాట. నెక్స్ట్, ఆసియా కప్ రెండు వేల ఇరవై ఆసియా క్రికెట్ కప్ రెండు వేల ఇరవై ఐదు ఏ దేశంలో జరుగుతుంది? ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు ఏ దేశంలో జరుగుతుందంటే ఆప్షన్ సి యుఏఈలో జరుగుతుంది. నెక్స్ట్, ఆది సంస్కృతి పేరుతో ప్రపంచంలోని తొలి డిజిటల్ గిరిజన విశ్వవిద్యాలయంను ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించింది? ఇటీవల భారతదేశంలో ఆది సంస్కృతి పేరుతో ప్రపంచంలోనే తొలి డిజిటల్ గిరిజన విశ్వవిద్యాలయాన్ని అయితే ప్రారంభించారు. అది ఏ మంత్రిత్వ శాఖ ప్రారంభించిందంటే ఆప్షన్ బి గిరిజన వ్యవహారాలు మంత్రిత్వ శాఖ. నెక్స్ట్, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో భారతదేశ పదిహేనవ ఉపరాష్ట్రపతిగా ఎవరు ఎన్నికయ్యారు? సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో భారతదేశ పన్నెండవ ఉపరాష్ట్రపతిగా ఎవరు ఎన్నికయ్యారంటే correct answer option B C P Radhakrishnan. Next, September తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున నేపాల్ ప్రధానమంత్రి పదవికి ఎవరు రాజీనామా చేశారు? ఇటీవల ఏదైతే నేపాల్లో ఆందోళన రేక ఆందోళన ఆందోళనలు జరిగాయో ఆ ఆందోళనకు కాను దాని ఫలితంగా ఇటీవల నేపాల్లో కేపీ శర్మ ఓలీ తన పదవికి రాజీనామా చేశారు. నేపాల్ ప్రధానమంత్రిగా ఉన్న కేపీ శర్మ ఓలీ ఇటీవల తన పదవికి రాజీనామా చేయడం జరిగిందనమాట. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదులో భారత్ ఫుట్బాల్ జట్టు కొత్త ప్రధాన కోచ్గా ఎవరు నియమితులయ్యారు? ఈ క్వశ్చన్ అయితే నెక్స్ట్ ఆర్ఆర్బి ఎగ్జామ్స్లో ఖచ్చితంగా అడుగుతారు. రెండు వేల ఇరవై ఐదులో భారత్ ఫుట్బాల్ జట్టు కొత్త ప్రధాన కోచ్గా ఎవరు నియమితులయ్యారంటే correct answer Jalid Jamil. Next, September రెండు వేల ఇరవై ఐదులో నేపాల్ రాజధాని కాఠ్మండ్లో యువత ఆధ్వర్యంలో జెన్ జెడ్ జనరేషన్ జెడ్ నిరసనలు జరిగాయి. అయితే ఏ ప్రధాన డిమాండ్ కారణంగా మొట్టమొదటగా ఆందోళన ప్రారంభమయ్యాయి అంటే కరెక్ట్ ఆన్సర్ సోషల్ మీడియా నిషేధాన్ని వెనక్కి తీసుకోవడం. యాక్చువల్గా ఇటీవల నేపాల్లో అక్కడ ఏంటంటే సోషల్ మీడియా మీద బ్యాన్ చేశారు. ఎందుకంటే సోషల్ మీడియా సంస్థలు ఏదైతే ఉన్నాయో అవి అక్కడ నేపాల్ దేశంలో ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టం ప్రకారం నేపాల్లో పనిచేసే ఈ సోషల్ మీడియా సంస్థలు ఫేస్బుక్ అవ్వచ్చు, యూట్యూబ్ అవ్వచ్చు, ట్విట్టర్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, టిక్టాక్ అవ్వచ్చు, ఇటువంటి సోషల్ మీడియా సంస్థలన్నీ అక్కడ రిజిస్టర్ చేసుకోవాలన్నమాట. ఆ చట్టం ప్రకారం నేపాల్ రాజధానిలో రిజిస్టర్ చేసుకోవాలి. అలాగే అక్కడ ప్రతి ఒక్కరూ తమ ప్రతినిధిని అయితే అక్కడ నియమించాలని చెప్పేసి ఒక చట్టం చేశారు. దానికి గడువు సెప్టెంబర్ ఫోర్ అన్నది గడువుగా ఇచ్చారు. కాకపోతే దాంట్లో చాలా సంస్థలు అయితే రిజిస్టర్ చేసుకోలేదు. దానివల్ల ఏంటంటే సెప్టెంబర్ ఐదు నుంచి నేపాల్ రాజధానిలో నేపాల్ రా దేశంలో అక్కడ మీడియా ఈ సోషల్ మీడియా సంస్థలన్నింటినీ నిషేధం విధించారు. దీనికి మొట్టమొదటిగా ఈ యువత జెడ్ జెన్ జెడ్ అనే యువత ఎవరైతే మనకి ఒక పర్టికులర్ ఇయర్స్ ఉంటాయి, ఆ ఇయర్స్ లోపు పుట్టిన మా యువతని జెన్ జెడ్ అంటారు. వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేపట్టారు. తర్వాత ఈ ఆందోళనని అనుగుణంగా సోషల్ మీడియా నిషేధాన్ని ఎత్తేసినా కానీ వాళ్ళు తర్వాత ఈ సోషల్ మీడియా నిషేధం నుంచి తర్వాత ఈ ప్రభుత్వంపై అవినీతిని ప్రశ్నించడం జరిగింది. దీని ఫలితంగా అక్కడ ప్రధాని కూడా రాజీనామా చేశారనమాట. తర్వాత ప్రధాని రాజీనామా చేశారు. తర్వాత కొత్త ప్రధానిని, తాత్కాలిక ప్రధానిని కూడా, మహిళా ప్రధానిని కూడా ఎన్నుకోవడం జరిగిందనమాట. ఈ దీనికి మొత్తం ఈవెంట్కి అంతా సోషల్ మీడియా బ్యాన్ అన్నది ప్రధాన కారణం. తర్వాత ఆందోళన వేరే వైపు మళ్ళీ అనమాట. ఇది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్ మనకి ఈ ఈవెంట్ నుంచి, ఎందుకంటే ఇటీవల మనకి శ్రీలంక అవ్వచ్చు, బంగ్లాదేశ్ అవ్వచ్చు, ఇప్పుడు నేపాల్లో ఈ అల్ ఏదైతే ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేశారో ఈ ప్రజా ఆందోళన వల్ల ఇక్కడ మూడు దేశాల్లో కూడా గవర్నమెంట్లు అవుతాయి, ఎన్నికైన గవర్నమెంట్లు అయితే పడిపోవడం జరిగిందనమాట. ఖచ్చితంగా ఇదైతే క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది నెక్స్ట్ ఆర్ఆర్బి గ్రూప్ ఎగ్జామ్స్లో. నెక్స్ట్ సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో పదకొండు నెలల పదవీ కాలం తర్వాత రాజీనామా చేసిన జపాన్ ప్రధానమంత్రి ఎవరు? ఇటీవల జపాన్ ప్రధానమంత్రి రాజీనామా చేశారు రెండు వేల సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో. అతను ఎవరంటే correct answer option B Shigeru Ishiba. Next ఎనభై ఏడవ వెనిస్ ఫిలిం ఫెస్టివల్లో ఒరిజోంటి విభాగంలో ఉత్తమ దర్శకుడు అవార్డు గెలుచుకున్న భారతీయ దర్శకుడు ఎవరు? Correct answer option D Rima Das. Rima Das ఇటీవల ఈ వెనిస్ ఫిలిం ఫెస్టివల్లో ఒరిజోంటి ఒరిజోంటి సెక్షన్లో ఉత్తమ దర్శకుడు అవార్డు గెలుచుకున్నారన్నమాట ఈమె. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు యుఎస్ ఓపెన్ సింగిల్స్ టైటిల్ ఎవరు గెలుచుకున్నారు? రెండు వేల ఇరవై ఐదు యుఎస్ ఓపెన్ పురుషుల సింగిల్స్ టైటిల్ ఎవరు గెలుచుకున్నారంటే correct answer option D Carlos Alcaraz. Next రెండు వేల ఇరవై ఐదు పురుషుల ఆసియా కప్ హాకీ ఛాంపియన్షిప్లో విజేతగా నిలిచిన జట్టు ఏది? Correct answer India, option B C India. ఇటీవల మనకి బీహార్లో ఈ ఆసియా హాకీ కప్ వద్ద జరిగింది. ఈ ఆసియా హాకీ కప్లో ఇండియా విజేతగా నిలిచింది. నెక్స్ట్, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ సందర్శించిన భూటాన్ ప్రస్తుత ప్రధాని ఎవరు? Correct answer option B Tshering Tobgay. Next, Onam పండుగలో ఏ పురాణ రాజు వారసికంగా తిరిగి వస్తాడని నమ్ముతారు? ఓనం పండుగలో ఓనం పండుగ మన కేరళలో జరుపుతారు. ముఖ్యంగా ఇక్కడ మనకి ఆప్షన్ సి మహాబలి తిరిగి వస్తాడని చెప్పేసి ఇక్కడ ఈ ఓనం పండుగ సందర్భంగా నమ్ముతారు అనమాట. నెక్స్ట్, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో పన్నెండు శాతం మరియు ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ రేట్లను రద్దు చేసిన తర్వాత ఏ రేట్లు కొనసాగింపబడ్డాయి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఐదు శాతం మరియు పద్దెనిమిది శాతం. యాక్చువల్గా మనకి ఇప్పటివరకు జిఎస్టీలో ఐదు శాతం, పన్నెండు శాతం, పద్దెనిమిది శాతం, ఇరవై ఎనిమిది శాతం అయితే స్లాబ్ రేట్లు ఉన్నాయి. వాటిలో పన్నెండు శాతం, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతం స్లాబ్ రేట్ను రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు జిఎస్టీ ఫైవ్ పర్సెంట్ మరియు ఎయిటీన్ పర్సెంట్ మాత్రమే ఉన్నాయన్నమాట. నెక్స్ట్, కొత్త మార్గదర్శకాల ప్రకారము అంటే సెప్టెంబర్ ఇరవై ఇరవై ఐదులో విడుదలైన మార్గదర్శకాల ప్రకారం అంగన్వాడీ కేంద్రాలను ఎక్కడ ఏర్పాటు చేస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పాఠశాల ప్రాంగణంలో. నెక్స్ట్, పదిహేను వందల కోట్ల ప్రోత్సాహక పథకాన్ని ప్రభుత్వం ఏ మిషన్ కింద అమలు చేయనుంది? సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్ల రూపాయల ప్రోత్సాహక పథకాన్ని ప్రారంభించింది. అది దేనికి సంబంధించింది? Correct answer option C national critical mineral mission. National critical mineral mission. Next, September రెండు వేల ఇరవై ఐదులో భారత్ను సందర్శించిన సింగపూర్ ప్రస్తుత ప్రధాని ఎవరు? సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ను సందర్శించిన సింగపూర్ ప్రస్తుత ప్రధాని ఎవరంటే ఆప్షన్ బి లారెన్స్ వాంగ్. భారతదేశంలో తొలి సెమీ కండక్టర్ ఫ్యాబ్రికేషన్ ప్లాంటును టాటా ఎలక్ట్రానిక్స్ ఎక్కడ నిర్మిస్తుంది? భారతదేశంలో తొలి సెమీ కండక్టర్ ఫ్యాబ్రికేషన్ ఫ్యాబ్రికేషన్ ప్లాంట్ను టాటా ఎలక్ట్రానిక్స్ సంస్థ ఎక్కడ నిర్మిస్తుంది అంటే correct answer option B Dholera, Gujarat. గుజరాత్లోని ధోలేరా నగరంలో ఈ తొలి సెమీ కండక్టర్ ఫ్యాబ్రికేషన్ ప్లాంట్ను టాటా ఎలక్ట్రానిక్స్ సంస్థ నిర్మిస్తుంది. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మూడున న్యూఢిల్లీలో జరిగిన యాభై ఆరవ జిఎస్టి కౌన్సిల్ సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించారు? Sorry friends, option B Nirmala Sitharaman. ఇటీవల మనకి సెప్టెంబర్ మూడున యాభై ఆరవ జిఎస్టి కౌన్సిల్ సమావేశం జరిగింది. దీనికి జిఎస్టి కౌన్సిల్ సమావేశం ఎప్పుడు జరిగినా సరే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ అధ్యక్షతన జరుగుతుంది. అయితే ఇది మనకి ప్రముఖంగా ఈ యాభై ఆరవ జిఎస్టి కౌన్సిల్ సమావేశం యొక్క ముఖ్య ఇన్పుట్ అవుట్పుట్ ఏంటంటే మనకి జిఎస్టి స్లాబ్ రేట్లను తగ్గించడం జరిగింది. ఇప్పటి వరకు ఉన్న నాలుగు జిఎస్టి స్లాబ్లను రెండుకు తగ్గించడం జరిగింది అనమాట. ఖచ్చితంగా ఈ క్వశ్చన్ అడుగుతారు, ఏ ఎన్నవ జిఎస్టి కౌన్సిల్ సమావేశం సందర్భంగా నాలుగు స్లాబ్లు ఉన్న జిఎస్టీని రెండుకు తగ్గించారని అడుగుతారు. అదేంటంటే యాభై రెండు యాభై ఆరవ జిఎస్టి కౌన్సిల్ అనమాట.
రెండు వేల ఇరవై ఐదులో భారత్ తొలి పూర్తి స్వదేశీ సెమీ కండక్టర్ చిప్ పేరేమిటి? రెండు వేల ఇరవై ఐదు సారీ ఇక్కడతో క్వశ్చన్ తప్పడింది. రెండు వేల ఇరవై ఐదులో భారతదేశం ఆవిష్కరించిన తొలి పూర్తి స్వదేశీ సెమీ కండక్టర్ చిప్ పేరేమిటి? Correct answer option B Vikram three two zero one. దీనిని ఇస్రో సంస్థ అభివృద్ధి చేసింది, విక్రమ్ త్రీ టూ జీరో వన్. ఇది భారతదేశంలో స్వదేశీయంగా తయారైన తొలి సెమీ కండక్టర్ చిప్ అనమాట. నెక్స్ట్, సెప్టెంబర్ రెండు నాలుగు రెండు మధ్య సెమికాన్ ఇండియా రెండు వేల ఇరవై ఐదు సదస్సు ఎక్కడ జరిగింది? సెప్టెంబర్ రెండు మరియు నాలుగు తేదీల మధ్య సెమికాన్ ఇండియా రెండు వేల ఇరవై ఐదు సదస్సు ఎక్కడ జరిగిందంటే correct answer option D New Delhi. Next, Bharat America సంయుక్త సైనిక వ్యాయామం యుద్ధ అభ్యాస్ రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ జరిగింది? భారత్ మరియు అమెరికా మధ్య సంయుక్త సైనిక విన్యాసం యుద్ధ అభ్యాస్ రెండు వేల ఇరవై ఐదు ఆప్షన్ ఏ పోర్ట్ వేన్రైట్ అలస్కాలో జరిగింది. అమెరికాలోని పోర్ట్ వేన్రైట్లో జరిగింది. నెక్స్ట్, సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఇరవై తొమ్మిదవ కంట్రోలర్ కంట్రోలర్ జనరల్ ఆఫ్ అకౌంట్స్గా ఎవరు నియమితులయ్యారు? సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదులో ఇరవై తొమ్మిదవ కంట్రోలర్ జనరల్ ఆఫ్ అకౌంట్స్గా ఎవరు నియమితులయ్యారు? Correct answer option B T C A Kalyani. ఈ క్వశ్చన్ కూడా వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్, షాంఘై సహకార సంస్థ ఇరవై ఐదవ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో ఎక్కడ జరిగింది? షాంఘై సహకార సంస్థ ఎస్సిఓ ఇరవై ఐదవ సమ్మిట్ ఎక్కడ జరిగిందంటే ఆప్షన్ బి టియాంజిన్, చైనాలోని టియాంజిన్ నగరంలో ఈ ఇరవై ఐదవ ఎస్సిఓ సమావేశం జరిగింది. ఈ షాంఘై సహకార సంస్థకు సంబంధించి ఖచ్చితంగా ఒక క్వశ్చన్ వస్తుంది. ఎందుకంటే ఇటీవల షాంఘై సహకార సంస్థ ఈ సమ్మిట్లో భాగంగా రష్యా, భారత్ అలాగే చైనా అధినేతలు కలుసుకోవడం జరిగింది. ఇది అమెరికా దీన్ని విమర్శించడం జరిగింది అనమాట. ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది క్వశ్చన్ అనమాట ఇది టాపిక్. రెండు వేల ఇరవై ఐదు రామన్ మగసెసే అవార్డు గెలుచుకున్న భారతీయ సంస్థ ఇది? Correct answer option C Educate Girls. Educate Girls అనే సంస్థకి ఇటీవల రామన్ మగసెసే అవార్డు లభించింది. భారతదేశం ఇటీవల ప్రారంభించిన గ్రీన్ క్రెడిట్ ఇనిషియేటివ్ ప్రధానంగా ఏ రంగానికి సంబంధించింది? వన రక్షణ. రెండు వేల ఇరవై ఐదులో విడుదలైన గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో భారత్ ర్యాంక్ ఏమిటి? Correct answer option A thirty six. ఇటీవల అంటే రెండు వేల ఇరవై ఐదు గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్ రెండు వేల ఇరవై ఐదులో భారత్ ముప్పై ఆరవ ర్యాంక్ను సాధించింది. Okay friends, thank you very much. ఈ వీడియో అయితే మీకు ఉపయోగపడిందని నేను అయితే అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి వీడియోస్ చేయడానికి మాకు సహకరించండి. జస్ట్ మా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you.